ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై ఏడు, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు యాభై, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు ఏ ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, యాభై రూపాయలు, ఒకటి యాభై, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, పన్నెండు పన్నెండు కొట్టేస్తా. ఆ రెండు రూపాయలు, ఆ ఇరవై రెండు వేల రెండు వందలు ఏ రెండు పాతిక, రెండు పాతిక, రెండు పాతిక, యాభై రూపాయలు ఏ డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, మూడు వందలు కొట్టేస్తా. డెబ్బై రూపాయలు, ఇరవై రెండు వేల మూడు వందలు ఏ ఇరవై రెండు వేల మూడు వందలు దో, ఇరవై రెండు వేల మూడు వందలు తీన్.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం పన్నెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. మనం ప్రజెంట్ ఖమ్మం మార్కెట్ లో జెండా పాట పలికిన రైతు దగ్గరే ఉన్నాము. ప్రజెంట్ కొనుగోలు ఎలా జరుగుతుంది ఏంటిదో రైతు మాటలో తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ మీ మిర్చి ఎంత జెండా పాట పలికింది?
జెండా పాట ఇరవై వేలు ఇరవై రెండు వేల మూడు వందలు పెట్టింది.
ఇరవై రెండు వేల మూడు వందలు పెట్టిర్రు.
మూడు వందలు పెట్టి
ఆ, బయట మనం కొనుగోలు చూసుకుంటేనే మీ క్వాలిటీ ఎంత వరకు పోయే ఛాయిస్ ఉండేది?
ఈ చాయిస్ ఈ రోజు మిర్చి జెండా పాట చేస్తే ఇరవై మూడు వేల చిల్లర పోయేది మిర్చి ఇవాళ ఇరవై రెండు వేల మూడు వందలే పెట్టి
అంటే నాకు తెలిసి తగ్గించారు అనమాట మీ క్వాలిటీని.
తగ్గించారు. క్వాలిటీని మంచి మంచి క్వాలిటీ ఉంది.
చూస్తున్నారు కదా size
Number one quality, number one క్వాలిటీకి ఇది ఇవాళ ఈ రేటు పెట్టింది.
చూస్తున్నారు కదా, ఇంత మంచి క్వాలిటీ, మంచి సైజు, మంచి కలర్ ఉన్నా కానీ రేటు ఆ రేట్ అయితే పెట్టలే పెట్టలేదని మన అయితే రైతు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. ఎందుకంటే క్వాలిటీ కూడా మంచిగానే ఉంది. ఎన్ని బస్తాలన్నా?
అరవై ఎనిమిది మంచి పద్నా పదహారు పాలు
అరవై ఎనిమిది మంచి, పదహారు తాలు.
పాలు
బర్లాగూడెం దొరకకే.
మీది ఎవరు?
బర్రెలకు
బర్లగూడెం దూర్నాక. చూస్తున్నారు కదా ప్రజెంట్ అయితే మీది ఎన్ని ఎకరాలన్నా?
పాతకు మూడు ఎకరాలు.
పాత ఒక మూడు ఎకరాలు. నాకు తెలిసి క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ఈ రోజు మనం అయితే చూసుకుంటే మాత్రం ఇదైతే నంబర్ వన్ క్వాలిటీ. అసలు సైజ్ చూసుకుంటే మాత్రం చాలా చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి.
బారు ఉంది, సైజు ఉంది, కలర్ బాగుంది.